హ్యాపీగా ఉన్నానంటే వచ్చిన వచ్చే ఫీడ్బ్యాక్ కానీ మెసేజెస్ కానీ, మెయిన్ ఏంటంటే నాకు ఆ, బాగా హ్యాపీనెస్ని ఇచ్చింది ఏ ఏ make over make over make over చేసిన దానికి దీనికి అప్రిషియేషన్ అప్రిషియేషన్ రావటం. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కార్తీక్ కథ చెప్పినప్పుడు నేను చాలా ఎక్సైట్ అయ్యాను. ఆ క్యారెక్టరేషన్ కానీ తక్కువ రోజులు అన్నాడు, చాలా ఎక్కువ రోజులు వాడాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను big congratulations to People Media, People Media Factory, very very big congratulation and I'm very very happy for you అండి. Because మీలాంటి వాళ్ళకి సక్సెస్లు వచ్చే కొద్దీ అది ఎలా ఉంటుందో కనిపిస్తుంది మనకి. సో నెక్స్ట్ హరీష్తో మిస్టర్ బచ్చన్ కూడా తో హ్యాట్రిక్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకు తెచ్చి కొడుతున్నాం, డిస్కషన్ లేదు ఇక. అండ్ హరీష్ అస్సలు దా వాక్ ఎరగదీసావు. ఈ సినిమాకి నేను సక్సెస్ కంటే కూడా నాకంటే కూడా more happiness, I'm more happy about ముగ్గురు. ఇందాక హరీష్ కూడా చెప్పినట్టు, హరీష్ చెప్పాను నేను, హరీష్ కూడా అక్కడ రెండు మూడు సార్లు చెప్పాను. So I'm very very happy for one, sound ఇచ్చిన దేవ్జాండ్ ఎరగదీశాడు, which I didn't expect. Dev and very bright future, ఇంకా చాలా మంది పని పని చేయాలి నువ్వు. Okay, all the very best and big congratulations. And next వచ్చి మణి, ఇది కూడా నేను ఎక్స్పెక్ట్ చేయాల అతను. బట్ ఏంటంటే ఫస్ట్ నాకు సీన్ చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు నేను డెవలప్ చేయటం, వాళ్ళిద్దరు పక్కన మాట్లాడుకోవటం, ఆ సీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళటం, ఎన్హాన్స్ చేయటం, ఎన్హాన్స్ చేయటంలో వీళ్ళిద్దరి కాంబినేషన్ అసలు సూపర్ ఎక్సలెంట్, కార్తిక్ కానీ మణి కానీ. సో ఫ్యూచర్లో if I'm not wrong, wrong కాదు అసలు, you'll be one of the best writers కింద వస్తావు డెఫినెట్గా. ఇప్పుడు నీ రైటింగ్, నీ పదప్రయోగం, ఫస్ట్ కొన్ని పదాలకు నేను అర్థం చేసేది కదా, ఎందుకంటే నా తెలుగు అంతంత మాత్రం, దాంతో కొన్ని పదాలు అడిగేవాడిని, అడిగి చాలా ఎక్సైట్ అయ్యేవాడిని నేను. అండ్ ఇంకొకటి ఇక మా heroine Karthik Kavya Thapar, very very powerful character. Already Ravi చెప్పినట్టు అక్షరాల పర్ఫెక్ట్ నిజం, అది కరెక్ట్గా చెప్పాడు. So congratulations Kavya, very bright future. Srini, మన కాంబినేషన్ ఇదంతా చాలా అసలు కాంబినేషన్ ఒకే ఒక సీన్ కదా మంది. Next, okay, so congratulations to you also and all the cast and crew. మా సెట్ సెట్ వర్క్ చేసిన కాళికాదేవి ఆ ఎపిసోడ్కి నాకు అస్సలు నా ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పాను నేను, అది చూస్తున్నప్పుడు ఏంటంటే నన్ను నేను ఎవరినో చూస్తున్న ఫీలింగ్ కలిగింది. మళ్ళీ అది ఎక్కువ అయిపోయింది మనం చూసా వచ్చిన అప్రిషియేషన్ బట్టి, చూసిన దాన్ని బట్టి. So I'm very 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 happy. ఇక కార్తిక్ దాబా రాసి పెట్టుకోండి, mark my words, one of the top directors ఒకటైతే అవుతాడు ఫ్యూచర్లో. Mark my words. ఇతనుకున్న విజన్ కానీ, మళ్ళీ ఇందాక వాళ్ళిద్దరి గురించి చెప్తున్నట్టు ఇతని గురించి కూడా నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను చెప్పిన దానికంటే నెక్స్ట్ లెవెల్ ఎక్కడికో తీసుకెళ్ళడం. I'm very very thankful. నాకు ఇలాంటి ఒక క్యారెక్టర్ రాసి నువ్వు నమ్మి ఒక కన్విక్షన్తో నాకు చెప్పటం, అది నాకు నచ్చటం, అది జరగటం, ఈరోజు ఇంత అప్లాజ్ రావటం, అందులో ఇంత మెచ్చుకోవటం, క్యారెక్టర్ గురించి ప్రతి సీన్ గురించి, ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో సీన్స్, నాకు అసలు I fell in love with this character and wish you all the very best. A big congratulations, bright future, next elevations గురించి నేను చెప్తాను. Okay, thank you. So ఇంకేమైనా ఇక మా వివేక్ గారు కంగ్రాచులేషన్స్ అండి. ఈ సినిమా గురించి ఇంకొక వ్యక్తి మొదటి నుంచి బాగా ఎక్కువ మాట్లాడేవాడు, అతను పేరు సుజీత్. ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. ఏనా అంటే ఇప్పుడు ఇక్కడ నాలుగైదు ప్రొడక్షన్ జరుగుతుండే కదా, సుజీత్ చూసుకుంటావా చచ్చే నేను ఇక్కడ ఉంటా, సినిమా అంటే ఇది అనేవాడు. ఈ సినిమా గురించి బాగా ఎక్కువ మాట్లాడితే కంగ్రాచులేషన్ సుజీత్, నీకు కూడా ఇప్పుడు వస్తుంది కాబట్టి అన్ని మెల్లిమెల్లిగా తెలుసుకుని నువ్వు కూడా, నీకు కూడా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది. అండ్ రవి, మచ్చ Ravi, B V S Ravi, thank you. So ఇప్పుడు హరీష్ లాగా మీ అక్షర లాగా నేను మాట్లాడలేను, మీకు తెలిసింది, అది కొత్తగా నేను చెప్పక్కర్లేదు మీకు నేను. So thank you, all the best. పద్మక్క, ఇంకేమైనా మర్చిపోతే ఇంకేం మర్చిపోలేదు కానీ మిగతా మా మిగతా ఆర్టిస్ట్ కూడా అనుపమ కానీ, అజయ్ ఘోష్ కానీ, వినయ్ రాయ్ కానీ, అందరూ ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళు అసలు ప్రాపర్ పర్ఫెక్ట్, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ ప్రాపర్గా ఉందన్నమాట. అండ్.